జనాభా తామాషక ప్రకారంగా చేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ ఒక 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి యోధుడిగా పోరాటం చేస్తా ఉన్నాడు. కాకపోతే 2014 లెక్కలను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా వీళ్ళ యొక్క మాదిగ కులాల జనాభాను చూసుకునే సందర్భం వస్తే 2014 లెక్కల ప్రకారంగా 34,87,872 మంది మాదిగ సోదరులు ఉంటే వీళ్ళు 9.4% ఉన్నారు. ఇంకోటి, ఈ మాల సోదరులు ఆ 2014 తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నిర్వహించినటువంటి సమగ్ర కుటుంబ ఆధారంగా చూసుకుంటే 14,35,613 మంది, అంటే 3.8% మంది వాళ్ళు ఉన్నారు. మిగతా 57 ఉపకులాలనే సందర్భం ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కలుపుకుంటే 15,21,999 మంది, అంటే 4.3%. స్వరాష్ట్రంలో అమలు జరిగేటువంటి 3 ఎకరాల భూమి పంపిణీలో కూడా మాలమాదిగలే 14,500 ఎకరాలు తీసుకున్నారు. కానీ ఈ 57 ఉన్నటువంటి కులాలు ఈ మాల సోదరుల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఈ సోదరుల కంటే వాళ్ళకు 1-2% వచ్చిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. వాస్తవానికి వీళ్ళకి న్యాయం జరగాల్సిన వ్యవస్థ ఎంత, వీళ్ళ గురించి ఆరాధేయాల్సిన అవసరం. వాస్తవానికి ఏంటంటే వీళ్ళకు 57 కులాన్ని పడింది. ఎందుకంటే తమాషా ప్రకారంగా చూసుకున్నా కూడా వాళ్ళు ఎక్కువ పాపులేషన్ కనపడతా ఉన్నారు. మహిళా సోదరుల కంటే ఎక్కువనే ఉన్నారు. కానీ వాళ్ళకి అందాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలను అందించడంలో ప్రభుత్వాలు వెనుకబడతాయి. ఎందుకంటే వాళ్ళ గొంతులు చిన్నగా అయిపోయినాయి. 57 కులాలను వేరువేరుగా చూస్తా ఉన్నారు. కాబట్టి 57 కులాలను ఒకే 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 కులంగా, ఒకే వర్గంగా, ఒకే దాని కిందకి తెచ్చి వాళ్ళకు కావాల్సినటువంటి ఫలాలను అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మన మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఉద్యమానికి 100% న్యాయం చేకూర్చే విధంగా ఉంటుంది. కాబట్టి దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకొకటి మనం రోజు చూస్తాం, ఇది కూడా గుర్తించాల్సిన విషయం. ఏ పేపర్ కానీ ఏది కానీ గుర్తించలేని సందర్భం. ఒక ముసలి తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. కానీ ఒక్కొక్కరు చూసినావా ఎక్కడ చెత్తల కోలు పుట్టల కోల ఎక్కడ లేకుండా ఆగమవుతారు. వాళ్ళ బాధ ఎవరు చెప్పాలన్నా, ఇది ఎవరు చెప్పాలి, ఈ సమాజానికి ఎట్లా తెలవాలి, దాని గురించి వస్తాను. ఒక ఆమె మాటల్లో చెప్పింది, నేను ప్రాణం ఉన్నప్పుడు నా హృదయం లేని మాట ఒక ముసలవ్వ చెప్తా ఉన్నది, ఒక ముసలామె ఒక మాట చెప్తుంది. ఎంత బాధాకరమైన విషయం అంటే సమాజం ఆలోచించాలి, అందరు దీని మీద ఒక దృష్టి పెట్టాల్సి ఉంది. ఎందుకంటే భూమి మీదకి వచ్చిన ప్రతి బిడ్డ నీ ఒంటి సోకు కాదు, నీ ఆలోచన సోకు కాదు, నీ కోసం అపర్నిశలు కష్టపడి కానీ మంచి బట్టలు వేసుకోకుండా, మంచి బువ్వ తినకుండా, మంచి ఆరోగ్యం అనుభవించకుండా నా బిడ్డలే మంచిగా ఉండాలని చెప్పేసి ఆరాటపడ్డ తల్లిదండ్రులు ఈ రోజు ఎంత ఇబ్బందులు పడతారో ఈ సమాజం గుర్తించాలి. ఈ చైతన్యవంతులు కావాలి. ఈ చదువు మనకు చైతన్యాన్ని నేర్పాలి, ఆలోచన విధానం నేర్పాలి, మంచి మార్గం నడిపించేటువంటి ఆలోచన నేర్పాలి తప్ప ఈ రోజు మనం ఎక్కడ ఉంటామో ఆలోచించాలి. ఒక తల్లి, ఒక ముసలు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంత సమాజాన్ని ఎంత మేల్కొల్పే సందర్భం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. నా హృదయంలోని ఒక మాట, ప్రాణం ఉన్నప్పుడు నాలుగు మాటలు చెప్పలేని మీరు ప్రాణం లేని నా ముందు కాల్చే కన్నీటి చుక్కలు ఎవరి కోసం? అయ్యో ఉన్నప్పుడేమో పట్టించుకోకపోతిరి, చచ్చిపోయిన తర్వాత ఉన్నారా అయ్యో పోయిండు పోయిండు ఆర్తనాదాలు వినిపిస్తాండ్రి, వాళ్ళ బాధలు కనీసం మీకు వినిపించాయా? నాతో కలిసి నవ్వలేని మీరు నా ఊపిరి ఆగాక నడక అంత దూరం ఎవరి కోసం? నా కోసం ఒక్కరోజు కూడా రాని మీరు ఎక్కడెక్కడో ఉండి కనీసం ఒక్కరోజు రాలే, నేను చచ్చిపోయిన రోజు నా కోసం ఎక్కడి దాకా వచ్చి ఆ జనం చూడాలని చెప్పి ఎక్కడి దాకా వచ్చి ఆరాటపడతాండ్రి, అక్కడి దాకా రావడం అవసరమా? కడుపు నిండా నాలుగు మెతుకులు పెట్టడానికి ఆలోచించే మీరు నా చిత్రపటం ముందు పంచపరమన్నం ఎవరి కోసం? ఒక్కరోజు బువ్వ పెట్టలే, కానీ చచ్చిపోయిన తర్వాత నా కోసం అది పెట్టు ఇది పెట్టు, 4 రకాల 10 రకాల కూరలేసి తినమ్మా తినమ్మా అంటే తినయ్య అంటే ఎక్కడుంటది? ఆ బాధను గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. మంచిగా బతకలేక అందరి దగ్గర మంచి అనిపించుకోవడానికే అన్ని వేషాలు ఎవరి కోసం మిత్రమా? తల్లిదండ్రులు మీ దయలేని పుత్రులు పుట్టనేలా గిట్టనేలా పుట్టనే. ఇంకో ఒకటి మంచిగా ఒకటి ఇచ్చిండ్రు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రులు పుట్టనేలా గిట్టనేలా పుట్టనేల చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినరవేమ. ప్రత్యక్ష దైవమైన తల్లిదండ్రులను గుడిలోనో చర్చిలోనో మసీదులోనో లేరు, మనకు ప్రత్యక్షంగా మన ముందు ఉండేవారే. వీరిని చూసుకోలేని మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని రకాలుగా ఎన్ని ప్రేయర్లు చేసినా వృధా ప్రయాస. ఇప్పటికైనా కూడా చాలా మంది రోడ్ల మీద అనాథలుగా పడి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళని గుర్తించాల్సిన అవసరం మీ పైన ఉంటది. అది వాళ్ళ ఆర్తనాదాలు వినండి. పాపం చచ్చిపోయిన తర్వాత అయ్యో చచ్చిపోయింది అనే ఆతృత కాకుండా బతుకున్నప్పుడే వాళ్ళని ప్రేమించాల్సిన ఆలోచనగా చేయండి. ఇంకోటి, ఒక సోదరుడు రెగ్యులర్గా ఒక ఆయన ఫోన్ చేస్తూ ఉన్నాడు, పాపం రోజు ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఆయనకు సంబంధించిన విషయము, ఈయన వచ్చేసి భోగం స్వామి అని చెప్పేసి మన హనుమకొండకు సంబంధించినటువంటి ఆయన వాళ్ళకు ఇది వాస్తవానికి ఏంటంటే పరకాల కాన్స్టిట్యూషన్కి వస్తుందట. ఆయన ఒక వాస్తవానికి ఏంది, పెరాలసిస్ వచ్చేసి ఒక 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల కాంచి వాళ్ళ కుటుంబం, వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉంటే భూమి అమ్మి పెళ్లి చేసిండు, ఒక బిడ్డకి పెళ్లి చేసిండు, కొడుకు ఏదో చదువుతా ఉన్నాడు. అయ్యో నాకు ఇది సదరం సర్టిఫికేట్ పోతే నా సదరం సర్టిఫికేట్ వస్తలేదని చెప్పేసి ఇబ్బందులు పడతా ఉన్నాడు. వాళ్ళు కూడా ఆయన ఇంటి పరిస్థితి చూడండి, మామూలుగా ఏం లేదు, ఆయన ఇల్లు కనీసం ఏం లేదు. ఆయన నడక చూడు, ఆయన వ్యవస్థ చూడండి. ఈ ప్రభుత్వం గుర్తించాలి. ఏదో రాజకీయ నాయకులు వచ్చి మాటలు చెప్పడం కాదు, ఇలాంటి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈయన యొక్క బాధ, ఈయనది ఒక కథ ఒకసారి గుర్తించాలి. వాళ్ళ భార్య భర్తలు కూడా మనకు విషయాన్ని చెప్పారు. వాళ్ళు కూర్చొని, అయ్యా నేను బాగా ఇబ్బందుల్లో ఉన్నా, మా పరిస్థితి బాగలేదు.
వచ్చింది, ఇది కొంచెం జూమ్ చేయమ్మా. ఎక్కడ చేసినా ఏ మీ సేవ పోయినా నాకు ఇది వస్తలేదు అని చెప్పేసి ఇబ్బందులు పడతాడు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎంతో మంది నాయకులు ఉన్నారు, మీరు ఏదో చేస్తామని చెప్పేసి అంటారు, వికలాంగుల కోసం ఏదో చేస్తామన్నారు, అది కూడా రాకపోయింది. దాని మీద దృష్టి పెట్టాల్సిన చూడండి, ఎందుకంటే ఒక పేద కుటుంబం ఎంత అర్థం ఇల్లు కూడా లేదు, వాళ్ళు కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది.